అను, నేను రెడీ, వెళ్దామా?
మీరెక్కడికి?
ఫంక్షన్కి.
మిమ్మల్ని తీసుకొని వెళ్తానని ఎలా అనుకున్నారు?
ఏమైంది, డ్రెస్ బాగాలేదా?
బాలేంది డ్రెస్ కాదు, మీరు. మీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నారా? మా నాన్నకి ఇచ్చిన మాట కాదనలేకే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. అసలు మీ దగ్గర ఏముంది? మీ దగ్గర డబ్బు ఉందా, కారు ఉందా, బంగ్లా ఉందా? చూడ్డానికి అందం కూడా లేదు. అలాంటిది మిమ్మల్ని తీసుకొని ఫంక్షన్కి వెళ్తానని ఎలా అనుకున్నారు? మీరేం అవసరం లేదు, ఇంట్లో ఉండండి.
అను, నీ దగ్గర డబ్బులు ఉండాలి కదా, ఇస్తే కొత్త బట్టలు తీసుకుంటాను.
కొత్త బట్టలు వేసుకుంటే మీ అందం ఏమైనా పెరిగిద్దా ఏంటి? అందుకే నేను బంగారం తీసుకున్నాను. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాను.
ఏంటి అందం అందం విర్రవీగుతున్నావేంటి? ఏ అందం అయితే చూసుకొని విర్రవీగుతున్నావో రేపు నువ్వు చస్తే నీ శవాన్ని కాలిస్తే మిగిలేది బూడిదేనే. ఒకవేళ నిన్ను పాతి పెట్టారనుకో, నీ అందాన్ని పురుగులు తిని అస్థి పంజరాలు మిగులుతాయి తప్ప నీ అందమే మిగలదు. మనిషికి ఉండాల్సింది అందం కాదే, అందమైన మనసు. ఈ అందమైన మనసు ఉంటే చాలు, ఎలా అయినా బతికేయొచ్చు. ముందు అది తెలుసుకో.